Hi friends, welcome back to my channel. ఈయన మా బావగారు అండి. మా బావగారు మెకానికల్ ఇంజనీరింగ్ వర్క్ చేస్తారండి. ఈయనైతే ఈరోజు ఆమ్లెట్లు వేసుకుంటేకి ఒక కడాయిని స్టా రెడీ చేసినారు మా బావగారు. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఆమ్లెట్లు అండ్ పొంగనాలు మొత్తం వేసుకోవచ్చు దీంట్లో. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. చూద్దాము అయిపోయిన తర్వాత ఎట్లా ఉంటుందో టేస్ట్. చూడండి ఎంత బాగుందో. బాగా టాలెంటెడ్ పర్సన్ అండి మా బావ. మెకానికల్ వర్క్స్ బాగా చేస్తూ ఉంటారు. ఏమన్నా కార్లు అట్లా కూడా చేస్తారు. మొత్తము చూడండి రెడీ అయిపోయింది, తిప్పుతున్నారు. కొంచెం మాడిపోయింది కదా, అయినా పర్లేదు బాగుంటుంది. కొత్తది కదా, ఇప్పుడే తెచ్చినాం కాబట్టి కొంచెం మంట తగ్గించినారు. <laughs> చూస్తా అంటే నోట్లోంచి నీళ్లు కారుతున్నాయి. వావ్, దీంట్లో చట్నీ చట్నీ వేసుకుని తింటే ఇంకా ఎట్లా ఉంటుందో బా కదా. ఏమనుకోద్దండి ఫ్రెండ్స్, కొత్తగా కాబట్టి ఫస్ట్ సారి కాబట్టి కొంచెం లైట్గా మాడిపోయింది. నెక్స్ట్ సారి బాగుంటుంది. నెక్స్ట్ ఒక రెండు మూడు ట్రిప్స్ ఇది వేసినామంటే థర్డ్ టైం ఫోర్త్ టైం బాగుంటుంది. నెక్స్ట్గా కొత్తగా కాబట్టి ఇట్లా కొంచెం లైట్గా మాడినాయి. ఎగ్ పొంగనాలన్నమాట, ఇది సూపర్ ఉంటుంది. అయినా మా బావగారిని ఒప్పుకోవచ్చండి. మా అక్క అడగాలి కానీ అన్నీ చేసుకొని వచ్చేస్తుంటారు, అడక్క ముందే చేసుకొని వస్తారు. ఎంత బాగా రెడీ చేసినారు చూడండి. ఇంకా తీస్తున్నారు, బాగా కాలినాయి, బాగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి సూపర్గా. చూస్తానే అర్థమవుతుంది. వావ్, మేము కూడా టేస్ట్ చూసాము ఫ్రెండ్స్. మా బావ అంట బాగుంటాయి, సూపర్గా చేసినారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Okay friends, thank you.